గొడ్డలితో పూజారి అడుగుపెట్టే ఆలయం గురించి మీకు తెలుసా? అదే కేరళలోని Tiruvaarpu Krishna ఆలయం. ఇక్కడి దేవుణ్ణి ఆకలి దేవుడు లేదా Hungry God అని పిలుస్తారు. కంసుణ్ణి మల్లయుద్ధంలో వధించిన తర్వాత విపరీతమైన అలసటతో ఆకలితో ఉన్న కృష్ణుడి ప్రతిరూపమే ఈ విగ్రహం. పదిహేను వందల ఏళ్ల నాటి ఈ ఆలయంలో ప్రధాన అర్చకుడికి గర్భగుడి తాళాలతో పాటు ఒక గొడ్డల్ని కూడా ఇస్తారు. ఎందుకంటే ఒకవేళ తాళం మొరాయించి తలుపు తెరవడం ఒక్క నిమిషం ఆలస్యమైనా ఆ గొడ్డల్తో తలుపులను పగలగొట్టి లోపలికి వెళ్లి దేవుడికి నైవేద్యం సమర్పించాలి. ఒకప్పుడు ఆదిశంకరాచార్యుల వారు స్వయంగా ఇక్కడ అర్చకుడిగా ఉన్న సమయంలో సూర్యగ్రహణం కారణంగా ఆలయాన్ని మూసివేశారు. కాని తిరిగి తెరిచేసరికి ఆకలి వల్ల విగ్రహం సన్నబడి ఆభరణాలన్నీ కిందకు జారిపోయాయి. ఈ వింతను స్వయంగా చూసిన ఆదిశంకరాచార్యులు ఈ ఆలయాన్ని ఎటువంటి పరిస్థితిలోనూ మూసివేయవద్దని, ఎప్పుడూ నైవేద్యం సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. అందుకే ఇక్కడ అభిషేకం చేసిన వెంటనే ముందుగా దేవుడి తలభాగాన్ని మాత్రమే తుడిచి నైవేద్యం సమర్పించిన తర్వాత శరీర భాగాన్ని తుడుస్తారు. సైన్స్కు అందని ఈ దైవిక రహస్యం ఇప్పటికీ అందర్నీ విస్మయానికి గురిచేస్తోంది. మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. మరిన్ని అద్భుతాల కోసం ఫాలో అవ్వండి.